తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Only అవే, ఇవి ఏమీ వేయలే ఇంకా. ఇది కొట్టు, అప్పటిదాకా నేను తీసుకుంటా.
రద్దు చేయాలి గ్రూప్ 1 ఎగ్జామ్ వెంటనే. We want
ఏం చేయాలి?
టీఎస్పీఎస్సీని బీఆర్ఎస్పీగా మార్చినటువంటి కేసీఆర్ తన కుటుంబంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, తన క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఈరోజు పేపర్ లీక్ చేసి తెలంగాణలో ఉన్నటువంటి 30 లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరపున, జేఏసీ తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తూతూ మంత్రంగా ఇద్దరినో ముగ్గురునో నలుగురిని అరెస్ట్ చేసి అసలు దొంగల్ని ప్రగతి భవన్లో దాచిపెట్టినటువంటి సబ్జెక్టు లేని ముఖ్యమంత్రి, పరిపాలన చేతగానటువంటి ముఖ్యమంత్రి, అడ్మినిస్ట్రేషన్ చేతగానటువంటి ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి కూడా విద్యార్థి జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఒకవైపు మీ కూతురు లిక్కర్ స్కామ్ కుంభకోణాలు, మీ కొడుకు భూదందాలు చేస్తూ తెలంగాణను ఆగమాగం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే లీకేజ్ జరిపించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ఒక్క ప్రోగ్రాంతోనో 2-3 ప్రోగ్రాంలతో వదిలేసే ప్రసక్తే లేదు. జనార్దన్ రెడ్డి చైర్మన్ కావచ్చు, కార్యదర్శి కావచ్చు, బీఆర్ఎస్పి సభ్యులు, టీఎస్పీఎస్సి సభ్యులు ఇద్దరు ఒకటే కాబట్టి వాళ్ళందరినీ బర్తరఫ్ చేసేంత వరకు విద్యార్థి ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా కదిలి చలో ప్రగతి భవన్గా బయలుదేరుతున్నాం. ఖబర్దార్ కేసీఆర్ అని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.